దాదాపు పది రోజుల పైన అవుతుంది మేము అందరూ కలుసుకుని ఒక outdoor Catering వెళ్ళి. ఈ రోజు సాయంత్రం ఒక మూడు వందల మందికి outdoor Catering అయితే చేయబోతున్నాము. లొకేషన్ వచ్చేసి బైరాపేట దగ్గర ఉన్న బాబు జగజీవన్ రామ్ భవన్ లో. అందరూ కలుసుకుని మధ్యాహ్నం రెండు కల్లా మండపం దగ్గరికి వెళ్ళి నీట్ గా టేబుల్ వేసుకుని కటింగ్ చేయడం అయితే మొదలు పెట్టాము. ఒకరేమో కొత్తిమీర, ఒకరేమో పుదీనా, ఒకరేమో టమాటా, ఒకరేమో ఎర్రగడ్డ అని చెప్పేసి ఎవరి పాటికి వాళ్ళు దొరికిందల్లా కట్ చేసి ఒక గంట కల్లా కటింగ్ మొత్తాన్ని కంప్లీట్ చేసేసారు. నేను అరవింద్ గడేమో అండిలోకి మూడు వందల కోడిగుడ్లు పెట్టేసి దాంట్లోకి కొద్దిగా సాల్ట్ వేసేసి ఇంకో పక్కన గోంగూర చేయడం అయితే మొదలు పెట్టాము. మీలో ఎంతమందికి బిర్యానీని గోంగూర పచ్చడితో తినడం ఇష్టమో కింద ఒక కామెంట్ చేయండి. ఇంకో పొయ్యి మీదేమో కందిపప్పు ఉడుకుతుంది. అంతలోపల వైట్ రైస్ కి నీళ్ళు వచ్చేసింది. మా అంజిగడేమో ఏడు కిలోల వైట్ రైస్ బాయిల్ చేసి దింపేశాడు. ఇక విక్రమ్ గడేమో సాంబార్ రెడీ చేస్తున్నాడు. కస్టమర్ అయితే రసము వద్దని చెప్పాడు. నేనేమో ముప్పై కిలోల చికెన్ లో ఉప్పు, కారము, ధనియాల పొడి, చికెన్ మసాలా, అల్లం పేస్ట్, మైదా, కార్న్ఫ్లవర్ వేసేసి చికెన్ పకోడా కలిపేశాను. ఇక ఫైనల్ గా ముగ్గురు కలుసుకొని కట్ల పొయ్యి మీద నలభై కిలోల చికెన్ బిర్యానీ చేయడం అయితే స్టార్ట్ చేశాము. ఇంకో పక్కనేమో రెండు ఆలుగడ్డల్లో చికెన్ పకోడా ఫ్రై అవుతుంది. ఈ గ్యాప్ లో మా వాళ్ళు మసాలా ఎగ్గు రైతా కూడా కలిపేశారు. కరెక్ట్ గా ఆరు కల్లా బిర్యానీతో సహా ప్రతి ఒక్కటి రెడీ అయిపోయింది. బిర్యానీ మాత్రం భలే వచ్చింది. ఇక అలాగే అందరూ కలుసుకొని కొద్ది కొద్దిగా తినేసి కస్టమర్ దగ్గర పేమెంట్ తీసుకొని ఎవరి పాటికి వాళ్ళు బండ్లు వేసుకుని రై ఏమంటే ఇంటికి వచ్చేసా.